అయితే పరిగెట్టాడో ఆ నగరం ఇప్పుడు ఏమైందంటే ఆ నగరం ఈయనను చంపాలని చూస్తోంది. ఆ నగరం మొత్తాన్ని నాశనం చేయటానికి, ఆ నగరంలో పనిచేస్తున్నటువంటి భావజాలాన్ని రూపుమాపటానికి ప్రభువు దాని వైపుకు దానికి సమయం ఇచ్చాడు. ఇంకా మారు మనసు, ఇంకా మారు మనసు, నిర్మాణం. కానీ ఏమా నిర్మాణం? సొదొమ, నీ చెల్లెలైన సొదొమ చేసిన దోషం. ఎందుకని ఆయన ఆ నగరాన్ని నిర్మూలన చేయాలనుకున్నాడు? వారి దోషం ఏమిటి అని అంటే దానికి దాని కుమార్తెలకు కలిగిన గర్వం, దానికి దాని కుమార్తెలకు కలిగిన గర్వం, ఆహార సమృద్ధి, నిర్విచారమైన సుఖస్థితి అనేదే మూడు విషయాలు. చాలా సరళమైంది Bible. మనం ఏదో దీన్ని ఓ ఓవర్ spiritualize చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మనిషికి ఎప్పుడైతే ధనం చేరుతుందో, గర్వం, దీన్నే సొయ్యం అని కూడా అంటారు, సొయ్యం పడుతుందో, బాగా కొవ్వు పడుతుందో, అప్పుడు ఆహార సమృద్ధిని చూసి నా దగ్గర చాలా ఆహారం ఉంది అని చెప్పి గర్వపడతాడు. నా దగ్గర సుఖస్థితి ఉంది అని గర్వపడతాడు. ఇవన్నీ కూడా నగరాల్లో కనిపిస్తాయి. ఆహార సమృద్ధి, ఎక్కడ చూసినా ఆహార సమృద్ధి. ఒకరోజు కరోనా వచ్చింది. కరోనా వస్తే ఒక ఆయన దాన్ని ఏమంటారు, మనకు వాట్సాప్లలో చాలామందికి ఇప్పుడు లాక్డౌన్ పెడుతున్నారంట, ఇక మీకు ఆ భోజనాలు గిజనాలు ఉండవు, ముందే పోయి కొనుక్కోండి అంటే, నేను నా పిల్లలు నా పిల్లలు భోజనం చేయాలి అని చెప్పి కారు వేసుకుని బయలుదేరి వెళ్ళిపోయాను. దగ్గరలో ఒక సూపర్ మార్కెట్ ఉంది, కనిపించింది కనిపించినట్టు కొనేస్తున్నాను కొనేస్తున్నాను కార్డు గోకేసి లక్ష రూపాయలు పైన కొన్నాను. అంతా కార్ కారంతా నింపు నింపుకున్నాను. ప్రభు నాతో మాట్లాడు, ఒరే ఆహార సమృద్ధిని నమ్ముకుంటావా అన్నాడు. నగరాలు, మనం నిర్మించుకునే సిస్టమ్స్, మన పంటలు, మనం నిర్మించుకునే నిర్మాణాలు, మనం ఆశపడే మన సమృద్ధి, మనం దేనిపైన ఆధారపడాలనుకుంటున్నాం అనేటటువంటి మన భావజాలం. అది నీ చెల్లెలైన సొదొమ చేసిన దోషమేదనగా దానికి నీ దాని కుమార్తెలకు కలిగిన గర్వం, ఆహార సమృద్ధి, నిర్విచారమైన సుఖస్థితి అనున్నదే. అది దీనులకును దరిద్రులకును సహాయము చేయకుండెను. వారు అహంకరించి దాని దృష్టికి హేయక్రియలు చేసిరి గనుక నేను దానిని చూచి వారిని వెళ్ళగొట్టి తిని. దేవుడు సొదొమ గొమొర్రాలను నాశనం చేసింది దేనికి అని అంటే, కొంత అంటే అలా అనుకుంటాం, అలా మనకు చదివితే అనిపిస్తుంది కూడా. ఏమనంటే ఈ దానిని నాశనం చేయటానికి వీరు వచ్చారు, ఎవరు? దేవదూతలు. అప్పుడు గ్యాంగ్ రేప్ చేయాలి అని అందరూ కలిసి ఆ దేవదూతల మీద పడ్డారు. కాబట్టి గ్యాంగ్ రేప్ దేవుడు ఒప్పుకోడు కాబట్టి వాళ్ళను